ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. అమెరికా దేశంలో నిజంగా జరిగిన ఒక సంఘటన మీ ముందు ఉంచాలని ఇష్టపడుతున్నాను. అదేంటంటే, కేన్ రేమి అనే పాస్టర్ గారు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, కేన్ కేన్ రేమి అనే పాస్టర్ గారు ఒక ప్రాంతంలో చర్చ్ పాస్టర్గా పనిచేస్తున్నారు. అదే ప్రాంతానికి దగ్గరలో ఒక పెద్ద చర్చి ఉందన్నమాట. ఆ చర్చిలో వేలాది మంది క్రైస్తవులు వచ్చేవాళ్ళు అనమాట. వేల వేల మంది ప్రతి ఆదివారం. రేపు ఆదివారం చర్చి అనగా ఈరోజు సా శనివారం సాయంత్రానికే ఆ చర్చి ప్రాంగణంలో జనాలు వచ్చేసేవాళ్ళు అనమాట. అంత ఈగా ప్రతి ఆదివారం రద్దీ రద్దీగా జరిగేదంట అక్కడ ప్రార్థనా కుటుంబాలు. అయితే కేన్ రేమి గారు గమనిస్తున్నారనమాట, అక్కడున్న చర్చి ఆ పెద్ద ఆ చర్చిలో జనాలు వస్తారు కదా, ఆ చర్చి పాస్టర్ ఏం చెప్పేవాడు అంటే, నన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు, నన్ను ఎలా అంటే అందరినీ మోటివేట్ చేయడానికి దేవుడు నన్ను పిలుచుకున్నాడు, నేను ఒక ప్రత్యేకంగా నన్ను దేవుడు పిలుచుకున్నాడు కాబట్టి నేనైతే నేనైతే అందరిలా కాదు అని చెప్తూ, నేనైతే దేవుని యొక్క వాక్యమును నేను బోధిస్తాను, కానీ పాపం గురించి పశ్చాత్తాపం గురించి నేను బోధించను, కానీ జనాల్ని అందరినీ మోటివేట్ చేసి జనాన్ని బలపరచడానికి మాత్రమే నన్ను పిలుచుకున్నాడని చెప్తాడంట ఆయన. ఆయన ఎలా చెప్తాడంటే, ఇదిగో నువ్వు నీలో దేవుడు ఒక శక్తి ఉంచాడు, దేవుడు నీ దేవుడు నిన్ను ఒక ఒక శక్తిగా ఉంచాడు, నువ్వు చేతకానివాడి కాదు, నువ్వు ఏదైనా చేయగలవు, ఏదైనా నీకు సాధ్యమే అని చెప్తాడంట. అదేవిధంగా నువ్వు ఈ స్థితి కాదు, నువ్వు గొప్ప స్థితిలో ఉండాలి, గొప్ప స్థితిలో ఉండాలి, ఎందుకంటే నువ్వు గొప్ప స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడని చెప్తాడంట. ప్రతి వారం ఇదే మాటలు. అది నువ్వు ఇదిగో చచ్చిపోయిన స్థితిలో ఉన్నావు కదా, నిన్ను దేవుడు పైకి లేపుతాడు, నిన్ను పై స్థాయిలో ఉంచుతాడని చెప్తాడనమాట. ఇదిగో నీవు ఇక్కడ కాదు, నీవు అన్ని అత్యున్నతమైన స్థానంలో దేవుడు నిన్ను ఉంచుతాడని చెప్తాడు. దేవుడు నిన్ను బంగారం ఇల్లు మంచి హోదా ఇస్తాడని చెప్తాడనమాట. ఆయన చెప్పే మాటల్లో ఒక్క బైబిల్ రిఫరెన్స్ ఉండదు, ఒక బైబిల్ వాక్యం ఉండదు. ఆయన బైబిల్ కూడా పట్టుకోడు, కానీ బైబిల్ దగ్గర ఉంచుకొని మాత్రం బైబిల్కి ఈ మాటకి కోట్ చేస్తూ చెప్తాడనమాట. ఆయన దేని గురించి చెప్తాడంటే, దేని విషయంలో అంటే, విన్సెంట్ పీరే గారు రాసిన పుస్తకం power of the positive thinking అనే ఒక పుస్తకం, పవర్ ఆఫ్ పాజిటివ్ థింకింగ్ అనే ఒక బుక్ చదివి ఆ బుక్లో విషయాలు మొత్తం కంఠస్థం చేసి ఆ బుక్లో ఉన్న విషయాలే వాక్యానికి బైబిల్కి దగ్గరగా చేస్తూ దాన్నే చెప్తాడనమాట. జ దానికి ఇదిగో ఇప్పుడు మన క్రైస్తవులకి ఏం కావాలంటే, నువ్వు రక్షణ పొందు, మారు మనసు పొందు, నీలో పాపంను విడిచిపెట్టు అని చెప్తే ఆ యొక్క బోధను అందరూ తిరస్కరిస్తారు. ఎవరైతే ఇదిగో దేవుడు నమ్ముకో, నీ పరిస్థితులు మార్ మార్చేస్తాడు, నిన్ను దేవుడు గొప్ప స్థాయిలో తీసుకెళ్తాడు, నిన్ను ఉన్నతంగా దేవుడు దీవించబోతున్నాడు, దేవుడు నీ యొక్క స్థితిని మొత్తం మార్చేస్తున్నాడు అన్ని చెప్తే ఆ యొక్క బోధన మనం ఇష్టపడతాం. ఇప్పుడున్న క్రైస్తవులు ఎలా ఉన్నారంటే, దురదగల చెవులు గల వారై సత్యం బోధను చెవియగ్గగా కల్పన కథం వైపు తిరుగు కాలం వచ్చి ఉన్నదని ఆయన పౌలు గారు తిమోతికి చెప్పినట్లు ఇప్పుడు అలాగే ఉంది. అక్కడ ఆ అమెరికాలో క్రైస్తవులు ఎలా ఉన్నారంటే, ఆ చర్చి క్రైస్తవులు సత్యము చెవియొగ్గగా ఆయన ఏం చెప్తున్నాడు, ఏందు వాక్యానుసారం ఏంటి అని చెప్ అది గ్రహించకుండా ఆయన చెప్పే మాటలు ఇదిగో మాకు ఇష్టమే. వాళ్ళు ఆయన కూడా ఎలా సిద్ధం చేసేవాళ్ళంటే, ఇదిగో నెక్స్ట్ వారం ఇది ఈ మాట చెప్పాలి, ఈ మాట చెప్తే వాళ్ళకి ఆకర్షిలు ఆకర్షిత అవుతారు, వాళ్ళు బలపరచబడతారు, వాళ్ళు ఇంకా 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 మన దగ్గర జనాలు తీసుకొస్తారని చెప్తారు. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలు కూడా అలాంటి సేవకులు ఉన్నారు, అలాంటి అబద్ధ బోధకులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఏం చెప్తారంటే, దేవుడిని నమ్ముకుంటే నిన్ను గొప్ప స్థాయిలో తీసుకెళ్తాడు, దేవుడు నిన్ను నమ్ముకుంటే నిన్ను ఉన్నతంగా నీ దేవుడు నిలబెడతాడు, దేవుడు ఈ స్థాయిలో కాదు నిన్ను తోకగా ఉంచడు కానీ దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు అని చెప్తారు. అసలు ఒకసారి మనం చూస్తే దేవుడు అంద నేనైతే చెప్తున్నాను, దేవుడు అందరినీ ఆశీర్వదిస్తాడు, అందరినీ గొప్ప చేస్తాడు. కానీ ఒక షరతు, మనం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూస్తే ప్రతి ఒక్క భక్తుడి యొక్క జీవితంలో ఎమ్మటనే దేవుణ్ణి నమ్ముకోగానే వాళ్ళ జీవితంలో అద్భుతం జరిగిపోలేదు, వాళ్ళు పై స్థాయిలో వెళ్ళిపోలేదు. ఒకసారి గ్రహించండి. అబ్రహాము చూడండి, అబ్రహాము చాలా సంవత్సరాలు కష్టపడితే దేవుడు ద్వారా ఆశీర్వదించబడ్డాడు. చాలా సంవత్సరాలు కష్టపడితే, చాలా సంవత్సరాలు వెయిట్ చేస్తే దేవుడు వాగ్దాన పుత్రుడు ఇచ్చాడు అబ్రహాంకి. యోసేపు చూద్దాం, యోసేపు చిన్న వయసులోనే ఐగుప్తు దేశంలో బానిసగా అమ్మబడిన తర్వాత అతనికి ముప్పై ఐదు సంవత్సరాల వయసు దాకా ఆ బానిసత్వంలో మగ్గిపోతూ ఏడుస్తూ, ప్రభువా నువ్వు నన్ను వడి వదిలేసావా అని కన్నీరు వీడుస్తూ ఏడుస్తూ ఏడుస్తూ జీవించిన సంవత్సరాలు ఎన్నో. ముప్పై ఐదు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు దేవుడు అతన్ని దీవించాడు. అలాగే యాకోబు కావచ్చు, యాకోబు ఇరవై సంవత్సరాలు భయంకరమైన శ్రమలు అనుభవించాడు. యాకోబు కావచ్చు, అక్కడ అక్కడి నుంచి చూసుకుంటే దావీదు దావీదు కూడా ఎమ్మటనే ఆశీర్వదించబడదు. అతను గోలియాతుని జయించిన తర్వాత అతనికి భయంకరమైన శ్రమలు వచ్చాయి. అతను అతను కూడా అరణ్యంలో పారిపోయాడు. ఆ సౌలు అతను చంపాలని చూశాడు. దావీదు కూడా ఎమ్మటనే రాజు ఏమి అయిపోలేదు. దావీదుని దేవుడు ఎమ్మటనే రాజునుగా చేసేయలేదు. ప్రతి ఒక్క భక్తుడు ఆశీర్వాదం వెనక ముందు శ్రమ ఉంటుంది, ముందు పరీక్ష కాలం ఉంటుంది. ఆ పరీక్షను నగ్గిన తర్వాతే మనకు దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ బోధకులు ఏం చెప్తారంటే, దేవుడు నమ్ముకుంటే నేను గొప్ప స్థాయిలో తీసుకెళ్తాడు, దేవుడిని నమ్ముకుంటే నేను హెచ్చిస్తాడని. ఈ అమెరికాలో ఉన్న ఈ క్రైస్తవ విశ్వాస విశ్వాసులు ఎలాంటి వాళ్ళంటే, ఆయన ఏం చెప్తున్నాడని గ్రహించగా మనకు ఇదిగో ఇష్టమైనదే బోధిస్తున్నాడని చెప్పి తంటోపతంటలుగా చర్చికి వెళ్తున్నారన్నమాట. ఆయన ఏం చెప్తాడంటే, పాపం గురించి, పశ్చాత్తాపం గురించి, మారు మనసు గురించి, రక్షణ గురించి చెప్పరు. కానీ నువ్వు గొప్ప స్థాయిలో దేవుడు ఈ స్థాయిలో నిన్ను ఉంచుడు, ఈ స్థాయి కంటే గొప్ప స్థాయిలో దేవుడు నిన్ను నిలబెడతాడు, దీనికంటే ఇంకా ఇంకా ఇది కాదు, నీ స్థితి ఇది కాదు, దేవుడిని గొప్ప స్థాయి అని చెప్పి జనాల్ని ప్రలోభపెడితే దేవుడు జనాలకి ఏం అవసరం ఉన్నదో ఆ మాట మాత్రమే చెప్తాడు. ఇప్పుడు ఈ యూట్యూబ్లో చూసినా ఎక్కడ చూసినా నేను అదే గ్రహిస్తున్నా. ఓ ఎవరైనా రక్షణ మారు మనసు గురించి ఏమైనా వాక్యం చెప్తారేమో, ఏమైనా బలపరచబడే మాటలు చెప్తారని నేను చూస్తాను. కానీ ఎక్కడ చూసినా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు నిన్ను గొప్ప చేస్తున్నాడు, దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు అని ఏదేదో చెప్తూ ఉంటారు. కానీ ఈ జనాలు కూడా క్రైస్తవ జనాంగం, ఈ జనాలందరూ ఎలాంటి వాళ్ళు అయ్యారంటే తనకు ఖండితంగా చెప్పే వాక్యం ఆ యొక్క పాస్టర్ని రిజెక్ట్ చేస్తారు. కానీ అతను వాళ్ళను డబ్బాలు రోజు వాయు డప్పు వాయిస్తారు కదా, అలాంటి పాస్టర్లే అలాంటి సేవకులే ఇష్టపడుతున్నారు. రెండవ తిమోతి నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాలు ఒకసారి చదువుకుందాం. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలను అను అనుకూలమైన బోధను తమ కొరకు పోగు చేసుకుని, నాలుగో వచనం, సత్యమును చెవియొగ్గక కల్పన కథ వైపు తిరుగు కాలము వచ్చును అని. ఈ మూడు నాలుగు వచనాల ప్రకారం ఇప్పుడున్న క్రైస్తవులు కావచ్చు, ఇప్పుడున్న సార్వత్రిక సంఘం కావచ్చు, ఈ నామకార్థ క్రైస్తవులు వీళ్ళందరూ ఎవరు? నామకార్థ క్రైస్తవులు. వీరు వాళ్ళకి అనుకూలంగా చెప్పే బోధ ఏదంటే ఆ బోధను మాత్రం ఇష్టపడతారు. నాతో ఇదిగో నా నన్ను బలపరిచే మాటలు అంటే వాళ్ళకు శారీరక సంబంధమైన మాటలు చెప్పే వాళ్ళే వాళ్ళకి ఇష్టం. అలాంటి దాన్ని క్యాచ్ చేసుకున్న కొంతమంది దుర్బోధకులు వారు యూట్యూబ్లలో దూరారు. వాళ్ళు యూట్యూబ్లో దూరారు, మామూలు సంఘాల్లో దూరారు. వాళ్ళు చెప్తారు ఏంటంటే నీ జీవితాన్ని మారుస్తాడు, నిన్ను దేవుడు గొప్ప స్థాయిలో ఉంచుతాడు, దేవుడు నిన్ను మార్చేస్తాడని చెప్తూ అందరినీ ఆకర్షించి అందరినీ తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇది చాలా రాంగు. అలాంటి అలాంటి వాటిని నమ్మకండి మీరు. దయచేసి నా వ్యూవర్స్ అందరినీ కోరుకుంటున్నా, దయచేసి యేసు ప్రభు దీవిస్తాడు, యేసు ప్రభు గొప్ప స్థాయిలో ఉంచుతాడు. యేసు ప్రభువుకి అసాధ్యమైంది ఏది లేదు. దేవునికి సమస్తము సాధ్యమే. దేవుడు జీరో నుంచి హీరో చేయగలడు. కానీ ఒక్క షరతు ఉంది, నువ్వు మొదటిగా పరీక్షించబడాలి. మొదటిగా శ్రమలో అనుభవించిన తర్వాత దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కానీ ఎమ్మటనే ఎమ్మటనే ఏం జరిగిపోదు. దయచేసి క్రైస్తవులారా, మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏది నిజమైన బోధ, ఏది అబద్ధ బోధ అనేది మీరు కనిపెట్టి జీవించండి. ఎందుకంటే అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయం పదకొండవ వచనంలో బెరే సంఘం వాళ్ళు వాళ్ళు చూశారంట. పౌలు సీలలు వచ్చి వాక్యం చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు చెప్పిన మాట నిజమా అబద్ధమా, లేఖనాలు ఏం చెప్తున్నాయి అని ఆ బెరియా సంఘం వాళ్ళు విశ్వాసులందరూ వాళ్ళు చెప్పింది మాట నిజమో అబద్ధమో కాదని రోజు చూశారంట, టెస్ట్ చేశారంట. వీళ్ళు చెప్పింది ఆ ధర్మశాస్త్రం గ్రంథాలు అన్నీ తెప్పించుకొని మొత్తం చెక్ చేసి వీళ్ళు చెప్పింది నిజమా అబద్ధం అని ప్రతిరోజు చెక్ చేస్తూ వాళ్ళు ముందుకు సాగారంట. మనం కూడా వీళ్ళు చెప్పే మాటలు దానికి ఈ బైబిల్లో ఉన్న మాటలకి ఏమైనా మ్యాచ్ అవుతుందా, ఇప్పుడు నీవు డిగ్రీ సర్టిఫికేట్ డైరెక్ట్గా నీకు డిగ్రీ సర్టిఫికేట్ వచ్చేదిగా, జాబ్ గవర్నమెంట్ జాబ్ డైరెక్ట్గా చేతిలో పెట్టరుగా. ఫస్ట్ ఒకటో క్లాస్ చదవాలి, రెండో క్లాస్ చదవాలి, అలా టెన్త్ వరకు, టెన్త్ తర్వాత ఇంటర్, డిగ్రీ, పీజీ, ఏదైనా ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వాలి. ఆ ఎగ్జామ్లో పాస్ అయితే మనకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది. డైరెక్ట్గా గవర్నమెంట్ జాబ్ ఏం రాదు కదా. యేసు ప్రభు నమ్ముకుంటే నీ గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది, యేసు ప్రభు నమ్ముకుంటే నిన్ను గొప్ప స్థాయిలో తీసుకెళ్తారు ఏమని చెప్తే అది అబద్ధం. నువ్వు కష్టపడి కష్టపడి ముందుకెళ్తే దేవుడి యొక్క సహాయంతో గవర్నమెంట్ జాబ్ సాధిస్తావు, అది నిజం. కానీ నీకు దేవుడు గవర్నమెంట్ జాబ్ ఇస్తాడు, దేవుడు నీకు ఇల్లు కారు ఇచ్చేస్తాడు అన్నీ చెప్తే అది నేను చెప్పినా ఎవరు చెప్పినా అది అబద్ధమే. కానీ అది చెప్పిన వాటినే, అలా చెప్పిన వారినే ఇష్టపడుతున్నారు, అలాంటి వాళ్ళనే ఫాలో అవుతున్నారు. ఈ యూట్యూబ్లలో వీళ్ళందరూ వీళ్ళ ఫాలోవర్స్. ఇదిగో నేను నేను కూడా ఒక వీడియో చేశాను, ఖచ్చితంగా చేస్తాను అనుకో, దేవుడు మిమ్మల్ని గొప్ప స్థాయిలో ఉంచుతాడు, ఇది ఆశీర్వదిస్తాడు, ఇది చేస్తాడు, ఇది చేస్తాడని నేను రోజు ఇదే మాటలు జనాలుగా అది పాజిటివ్ థింకింగ్ బుక్ చదువుకొని దాని మాటలే రోజు వాక్యానికి కలిపి రోజు బోధిస్తే నేను ఒక్క నెలలోనే హైలైట్ అయిపోతా. దేవుడు అలా, దేవుడు కాదు, ఈ జనాలే హైలైట్ చేస్తారు. ఈ జనాలు జనాలు ఎలాంటి వాళ్ళు అంటే సత్యముకు చెవి ఎగ్గక కల్పన కథ చెప్పేవారిని మాత్రమే ఇష్టపడదు. ఈ పిట్ట కథలు, ఈ కప్ప కథలు చెప్పేవారి యొక్క నేను చూస్తా యూట్యూబ్లో నిజంగా కరెక్ట్గా వాక్యం చెప్పేవాళ్ళు దైవ సేవకులు ఉన్నారు, పల్లెటూరులో ఉన్నారు, పట్టణాల్లో ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. వారు చెప్పే వాక్యం వ్యూస్ చూస్తే ఒక వంద వ్యూస్, రెండు వందల వ్యూస్, లేదా వెయ్యి, రెండు వేలు వ్యూస్ అలా అలా ఉంటాయి. ఈ పిట్ట కథలు చెప్పేవారు వాళ్ళ వ్యూస్ మాత్రం యాభై వేలు, అరవై లక్ష వ్యూస్లు ఉంటాయి. అదే నాకు ఎందుకంటే జనాలు దురద గల చెవి గల వారే ఉన్నారు. ఎందుకంటే ఓ క్రైస్తవుడా, నీకు ప్రమాదం పొంచి ఉంది, యేసుక్రీస్తు రాకడ ఎప్పుడైనా జరగవచ్చు, ఏ క్షణమైనా ఏదైనా జరగవచ్చు. కాబట్టి నువ్వు దురద గల చెవి, దురద గల ఆ చెవులు కలిగి నువ్వు ఈ ఈ చెవిని, ఈ యొక్క రోగాన్ని నువ్వు తొలగించకపోతే ఖచ్చితంగా నువ్వు నరకానికి వెళ్తావు. ఎందుకంటే నేను ఇది నేను కఠినంగా చెప్తున్నా. ఎందుకంటే నేను నా వ్యూవర్స్కి చెప్పే మాట ఒకటి ఏంటంటే, అందరూ పరలోకానికి చేరాలి, అందరూ నిత్యరాజ్యానికి వెళ్ళాలి. ఈ మధ్యలో వచ్చే వీళ్ళు అబద్ధ బోధకులు వాటిలో పడిపోయి, ఆ ట్రాప్లో పడిపోయి వాళ్ళు ఏదో ఆశించి అది దొరకగా యేసు ప్రభు నమ్ముకుంటే నాకు ఏం రాలేదండి, యేసు ప్రభు నమ్ముకుంటే నా రోగం పోలేదండి, యేసు ప్రభు నమ్ముకుంటే నా స్థితి ఇలాగే ఉంటుంది, నా స్థితి మారిద్దని నేను అనుకున్నాను కానీ మారలేదు అని చెప్పేసి యేసు ప్రభు తిట్టుకొని చాలామంది చర్చిలు మానేసే వాళ్ళు ఉన్నారు, మానేశారు. చాలామంది దేవుణ్ణి దూషిస్తూ చర్చిని మానేస్తున్నారు. అలాంటి వాళ్ళకి కారకులు ఎవరు? వీళ్ళే కదా, ఇలాంటి వారి వాళ్ళే కదా దేవుని నామం దూషించబడుతుంది. రెండో తిమోతి నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాలు ఒకసారి చదువుకుందాం. దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడు ఆయన రాజ్యము తోడు నేను ఆనబెట్టి చెప్పేదేమనగా, వాక్యమును ప్రకటించము, ఆ సమయమందును సమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అని చెప్తున్నాడు అన్నమాట. పౌలు గారు తిమోతితో చెప్తున్నారు, ఇదిగో ఈ విషయంలో జాగ్రత్త గలవు, ఎందుకంటే అంత్య దినాల్లో జనాలు దురద గల చెవులు గల వారు ఉంటారు. వాళ్ళు సత్యము వినక కల్పనా కథ పిట్ట కథలు చెప్పేవారు వైపు విశ్వాసులు మళ్ళీ కాలం వస్తుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, వాక్యం ప్రకటించే విషయంలో ఖండించు, బుద్ధి చెప్పు, వాళ్ళు సరిగా ప్రవర్తించు, బుద్ధి చెప్పు, ఖండించు, ఇది కాదు ఇలా ఉండాలి అని చెప్పు. ఈ మాటని పట్టుకొని నేను కూడా చెప్తున్నాను, ఎవరైతే పిట్ట కథలు చెప్తారో, ఎవరైతే ఈ కల్పనా కథలు చెప్తారో వారి వారి యొక్క మెసేజ్ మీరు వినకండి. దయచేసి నేను చెప్పినా కూడా వినకండి. ఎందుకంటే సత్యము దీనివల్ల సత్యము పాతాళానికి వెళ్ళిపోతుంది, కానీ అసత్యము స్వతంత్రించుకుంటుంది ఈ భూలోకంలో. కాబట్టి దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది. కాబట్టి ఈ సత్యము ఈ సత్యం ఎలా ఉందంటే అన్నిటినీ పాతాళాన్ని అన్నిటినీ బద్దలు కొట్టుకొని బయటకు వచ్చి మన ముందు ఉంది, మనందరిలో ఉంది. ఈ సత్యము ప్రతి ఒక్క హృదయంలో దూరాలని ప్రయత్నం చేస్తుంది. కానీ దురద గల చెవి గల ఈ విశ్వాసులు ఎలాంటి వాళ్ళంటే ఆ సత్యాన్ని వారి యొక్క హృదయంలో రాకుండా వారు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. దయచేసి క్రైస్తవుడా ఈ వీడియో చూస్తున్న మీరు మీరు కూడా అలాంటి వాళ్ళు ఉంటే దయచేసి మీ యొక్క మీ యొక్క పరిస్థితులు సరి చేసుకోండి, మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకోండి. మీరు కూడా కల్పనా కథం వాటి వైపు మీరు చెవియగ్గగా దేవుని యొక్క మాట ఏముంది, ఏం చెప్తుంది, దేవుని రాజ్యం వెళ్ళాలంటే ఏం చేయాలి, నీలో ఉన్న పాపం ఏమిటి, నువ్వు ఆ పాపాన్ని ఏ విధంగా జయించాలి, ఏ విధంగా నువ్వు ఏమై ఉన్నావు దేవునిలో, దేవుడు ఏ విధంగా నీ చిత్తాన్ని చేయాలనుకున్నాడు, దేవుని నీ పట్ల ఏమైనా ఉద్దేశం కలిగి ఉన్నాడో అది తెలుసుకో, దాని ప్రకారం జీవించు. వాక్యం ప్రతిరోజు వాక్యం చదివి దాని ప్రకారం ముందుకు సాగిపో. దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రతిరోజు వాక్యం చదివితే వాక్యం నుండే దేవుడు నీతో మాట్లాడతాడు. ఎవరో చెప్పి చెప్పాల్సిన మాటలు నువ్వు వినాల్సిన అవసరం లేదు. దేవుడు నీతోనే స్పష్టంగా మాట్లాడతారు. సత్యము సత్యం అనేది కనుమరుగవుతున్న ఈ దినాల్లో, అంత్య దినాల్లో జ్ఞానం లేని నాలాంటి వాళ్ళ చేత ఈ యూట్యూబ్ ద్వారా మీతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే నేను కూడా జ్ఞానం లేని వాళ్ళు, నేను కూడా మొన్నటి వరకు ఇలాంటి బోధల్లో ఉండి వచ్చిన వాళ్ళనే. కాబట్టి దయచేసి మీకు చెప్తున్నాను, ఈ కల్పనా కథ వాళ్ళనే నేను నమ్మాను. నిజంగా ఆ వాక్యం చెప్పేవాళ్ళైతే నేను నమ్మలేదు. నేను కూడా అలా మోసపోయాను. కాబట్టి మీరు కూడా అలా మోసపోకూడదని ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం పది నుంచి పన్నెండు వచనాలు ఒకసారి చదువుకుందాం. అయితే నీవు నీ సహోదరునికి తీర్పు తీర్చనేలా, నీ సహోదరుని నిరాకరింపనేలా? మనమందరము దేవుని న్యాయపీఠము ఎదుట నిలుతుము. నాతోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది గనుక మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవుని లెక్క అప్పగింపవలెను. కాబట్టి మనం కూడా విశ్వాసి కావచ్చు, క్రైస్తవుడు, బోధకులు ప్రతి ఒక్కరూ దేవునికి లెక్క అప్పగించాలి. ఎందుకంటే నువ్వు జీవించిన సంవత్సరం ఎలా జీవించావు, ఎలా ఉన్నావు, ఎలా నడిచావు అనేది దేవుడు ఖచ్చితంగా లెక్క అప్పగించాలి. దేవుడు దేవునికి మనం చెప్పాలి, ఇదిగో ప్రభా ఇలా ఉన్నాను, ఇలా ఇలా జీ ఇలా అని. అప్పుడు నువ్వు వెళ్ళి ప్రభా ఇదిగో వాళ్ళు అలా చెప్పారు, వాళ్ళు ఇలా చెప్పారు కాబట్టి ప్రభా నేను అలా అనుకున్నాను, నువ్వు గొప్ప చేస్తావు, నన్ను ఆశీర్వదిస్తావు నేను అనుకున్నాను, కానీ ప్రభా నువ్వు గొప్ప చేయలేదు అనుకుని ప్రభా నేను విశ్వాసంలో నేను తగ్గిపోయాను, నేను విశ్వాసంలో నేను బలహీనులైపోయాను ప్రభా నన్ను క్షమించంటే వాళ్ళు పిట్ట కథలు, వాళ్ళు కల్పనా కథలు చెప్పే వాళ్ళని నమ్మి నువ్వు మోసపోయావు. నేనేం చేయమంటావు? నేను ఇచ్చాను కదా నా జీవ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, దాన్ని చదివి దానిలో విషయాన్ని నువ్వు గ్రహించవచ్చు కదా, నా సేవకులు చెప్పిన మాటలు వినొచ్చు కదా అని చెప్తాడు అనమాట. అప్పుడు నువ్వేం మాట్లాడలేవు, నువ్వేం చేయలేవు. కాబట్టి ప్రతి ఒక్కరూ న్యాయపీఠ ఎదుట మనం లెక్క చెప్పవలసిన వారమే ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మన విశ్వాస జీవితంలో మనం స్థిరంగా ఉండాలి, స్థిరమైన వాక్యం వినాలి, సత్యమైన వాక్యం, ఆరోగ్యకరమైన వాక్యాన్ని మాత్రమే వినాలి. యాకోబు పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం ప్రకారం బోధకులు ఖచ్చితంగా కఠినమైన తీర్పు ఉంటుంది. వారు పిట్ట కథలు, కల్పనా కథలు చెప్పేవాళ్ళు. వీళ్ళందరూ రేపు దేవుని ఎదుట నిలబడి, ప్రభువా నేను లక్షల మందికి నేను బాప్తిసం ఇచ్చాను, కోట్ల మందికి నేను సువార్త చెప్పాను అని చెప్తే, అరే వెర్రివాడా, నువ్వెవరు, నువ్వు నా పేరు మీద అక్రమాలు చేసావు, నా పేరు మీద జనాల్ని మోసం చేసావు, అందరినీ తప్పుదారి పట్టించావు, నీ వల్ల నీ వల్ల ఆ సత్యము వైపు వెళ్ళాల్సిన జనాలు అసత్యం వైపు వెళ్ళారు, నీ కొరకు ఇదిగో నిత్యం నరక నరకాగ్ని సిద్ధపరచబడి ఉంది, పో అంటాడు. అప్పుడు చిన్న సంఘం కలిగి చిన్న పల్లెటూరులో కావచ్చు, ఒక పట్టణంలో చిన్న చర్చి కలిగిన ఆ పనికిరాని ఆ సేవకుడు అక్కడ దేవుని దగ్గర బా బలా మంచి దాసుడా, నువ్వు నమ్మకంగా ఉంటివి కనుక ఇదిగో ఈ రాజ్యం నీది అని అతనికి చెప్తాడనమాట. కాబట్టి నువ్వు ఎలాంటి ఈ వీడియో చేసినా ఎలాంటి విశ్వాసి అయినా కావచ్చు, నువ్వు చిన్న సేవకుడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ నువ్వు ఒక పేద విశ్వాసి అయినా కావచ్చు, దేవుడు ఖచ్చితంగా మనల్ని పోషిస్తాడు, దేవుడు మనల్ని ఆదరిస్తాడు, దేవుడు మనల్ని దీవిస్తాడు. ఎప్పుడంటే దేవుని యొక్క పరీక్షలో మనం నెగ్గినప్పుడు మాత్రమే దేవుడు ఆశీర్వదిస్తాడు. బైబిల్ పట్టుకున్నంత మాత్రాన, బాప్తిసం తీసుకున్న అంత మాత్రమే దేవుడు ఎమ్మటినే ఆశీర్వదించడు. కానీ దేవుడు ఒక టైమున ప్రతి ఒక్కరిని ఆశీర్వదించేవాడై ఉన్నాడు. యుగ యుగాలు దేవుడుతో మనం ఉండేవారం ఉన్నాం కాబట్టి, దేవుని ప్రజలం కాబట్టి, దేవుని ప్రజలకి ఏం అవసరం ఉన్నదో, ఏం కావాలో దేవుడికి తెలుసు కాబట్టి ఆయన ప్రణాళిక ప్రకారం, ఆయన ఇష్ట ప్రకారం పిలువబడిన వారికి మేలు కలుగుటకై ఆయన సమస్తము సమకూడి జరుగుచున్నదని మనం ఎరుగుదాం. కనుక మనకు ఏం కావాలో దేవుడికి తెలుసు. నీకేం అవసరం ఉన్నదో, నీ బట్టలు కావచ్చు, నీ తిండి కావచ్చు, నీ కుటుంబ పోషణ కావచ్చు, ఏదైనా సరే దేవునికి తెలుసు. దేవుడే ఆ విషయంలో ఖచ్చితంగా దేవుడు న్యాయం తీర్చే ఉన్నాడు, న్యాయం తీరుస్తాడు, మిమ్మల్ని పోషిస్తాడు, మిమ్మల్ని గొప్ప స్థాయిలో ఉంచుతాడు. అది కూడా ఒక పరీక్ష కాలం ముగించిన తర్వాత మాత్రమే. కాబట్టి క్రైస్తవులైన మనం నిరీక్షణతో, ఓపికతో మనం ముందుకు సాగిపోవాలని, దేవుని యొక్క వాక్యం ప్రతిరోజు చదువుతూ దేవునిలో ముందుకు సాగిపోవాలని, ప్రతి ఒక్కరూ కల్పనా కథ వైపు దురద గల చెవులు గల కలిగిన క్రైస్తవులాగా కాకుండా సత్యాన్ని అన్వేషించి సత్యమైన వాక్యమును వినేవారిగా, దేవుని యొక్క రాజ్యం ఎలా వెళ్ళే మార్గం ఎలా ఉందంటే ఇరుకుగా ఉంటుంది. అది ఆ ఇరుకు మార్గంలో ప్రవేశించలేని అంతగా ఉంటుంది. కాబట్టి ఆ ఇరుకు మార్గంలో వెళ్ళేవారిగా ఉండాలి. కానీ విశాలమైన మార్గం అంటే కల్పనా కథలు, ఈ దుర్బోధకులు చెప్పే ఈ మాయ మాటల వైపు వెళ్లకుండా ఈ ఇరుకు మార్గంలో మీరు స్ట్రైట్గా వెళ్ళాలని, ప్రతి ఒక్కరూ దేవుని రాజ్యం చేరాలని ప్రభు పేరిట ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ మీ మీకు మీ కుటుంబానికి దేవుని యొక్క కృప యుగ యుగాలు తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ Nityajivam యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి దేవుని యొక్క సువార్త ప్రకటించబడాలని, ప్రతి ఒక్కరూ దేవుని యొక్క రాజ్యంలో చేరాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ క్రియేట్ చేశాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసి నన్ను బ్లెస్ చేయండి అని, నన్ను కాదు కానీ ఈ Nityajivam ఛానల్ ద్వారా అనేకులు బ్లెస్ చేసేవారిగా బల మంచి దాసుడా అని దేవుని ఎదుట నేను మెప్పు పొందుకోవాలనే ఆశతో మీ ఎదుట ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. కాబట్టి దయచేసి అందరూ నాకు సపోర్ట్ చేయండి. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.